హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా సండే రోజు వ్లాగ్. సాటర్డే రోజు వేములవాడ వచ్చాము కదా, ఇంక ఇది సండే రోజు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేచాము. ఇంకా అందరము, నేనైతే ముందే లేచాను. ఎప్పుడెప్పుడు శివుడిని దర్శనం చేసుకుందామా అని అయితే వెయిట్ చేస్తున్నాం. అందుకోసమే మార్నింగే లేచినాం అందరము. ఇంకేంటంటే గొప్ప విషయం, పిల్లలు కూడా మార్నింగే లేచారు, ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇంకా అది హ్యాపీ అన్నమాట. ఏంటంటే ఇంకా తర్వాత అందరం ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అందరం రెడీ అయ్యేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇంకా అప్పుడైతే అందరం టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ కాబట్టి అందరు మైండ్ రిఫ్రెష్గా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇంకా గుడికి అయితే బయలుదేరినాము. ఇంకేంటంటే అందరూ ఇంకా మాకన్నా ముందే లేచారు. ఎప్పుడు పడుకున్నారో ఎప్పుడు లేచారో తెలియదు, కానీ మేము వెళ్ళేసరికి ఈ కాంప్లెక్స్లో చాలామంది టెంపుల్కి వెళ్ళిపోయినారు. ఫోర్ ఓ క్లాక్కే వెళ్ళారు. ఇంకా మేమైతే బయలుదేరినాము. ఇంకేంటంటే మేము లక్ష్మీ గణపతి కాంప్లెక్స్లో రూమ్ తీసుకున్నాం కదా, వాళ్ళు ఇచ్చినారు కదా, అది మాకు పైన ఇచ్చారు. కింద అయితే చాలా బాగుంది, చాలా విశాలంగా పిల్లలు ఆడుకోవడానికి, చాలామంది వంట చేసినారు, చాలా బాగుంది కింద అయితే. కింద నచ్చింది నాకు. ఇంకా తర్వాత గుడికి అయితే బయలుదేరాము. కొబ్బరికాయ అయితే తీసుకోవడానికి అయితే ఇక్కడ ఆగినాము. కొబ్బరికాయ, అగరబత్తి, కుంకుమ, పసుపు అట్లా తీసుకొని అయితే గుడికి బయలుదేరినాము. ఇంకా ఫైనల్గా అయితే గుడి దగ్గరకు వచ్చేసినాము. నేను పిల్లలు అట్లా కొన్ని ఫొటోస్ దిగినాము. ఎందుకంటే గుడి దగ్గర లోపలికి ఇక్కడ నుంచి వెళ్తాం కానీ ఎగ్జిట్ అనేది వేరే రూట్ నుంచి ఉంటుంది కాబట్టి ఇంకా కొన్ని ఫొటోస్ అట్లా దిగినాము, గుర్తుగా ఉంటుందని. తర్వాత గుడి లోపలికి అయితే వెళ్ళినాము. నిజంగా ఎర్లీ మార్నింగ్ దర్శనం ఎంత బాగుంటుంది తెలుసా అది. ఏ అంటే మనకి గుడి లోపలికి వెళ్ళగానే ఆ ప్లజెంట్ వాతావరణము, ఇంకేంటి ఇంకా వేములవాడలో అయితే songs early morning two o'clock నుంచే సాంగ్స్ వినిపిస్తున్నాయి తెలుసా. సాంగ్స్తోనే నేను లేచిన మార్నింగే. ఇంకా సాంగ్స్ ఆ ఓం అనే సౌండ్, ఇంకా లోపలికి వెళ్ళంగానే ధర్మగుండం దగ్గర ఉన్న వాటర్ సౌండ్, ఇంకా లోపల వాతావరణం అసలు చెప్పడానికి మాటలు రావు. ఫీల్ అవ్వాల్సిందే, వేములవాడకు వెళ్తేనే ఆ ఫీల్ వస్తుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఏంటంటే ఇంకా ధర్మగుండం సైడ్ అయితే వెళ్ళినాము, వాటర్ అట్లా చల్లుకుందాం అందరం అని. మేమైతే చిన్నప్పుడు ఇక్కడనే స్నానం చేసేవాళ్ళము. చిన్నగా ఉన్న ఉన్నప్పుడు అమ్మ వాళ్ళతో వచ్చినప్పుడు రూమ్ తీసుకునే వాళ్ళం, కానీ ఇక్కడే స్నానం చేసేవాళ్ళం. ఇప్పుడైతే వాటర్ అట్లా జల్లుకుంటున్నాము. పిల్లలకి మాకు రూమ్ దగ్గరే స్నానం చేసాము కాబట్టి ఇక్కడ కొన్ని వాటర్ జల్లుకుంటున్నాము. చాలా మంది అయితే స్నానాలు చేస్తున్నారు. ఇంకా పిల్లలు కూడా అన్నారు కానీ ఇంకా వాళ్ళు ఆల్రెడీ స్నానాలు చేస్తున్నారని అయితే ఇక్కడ కొన్ని వాటర్ అయితే చల్లుకొని విభూది అట్లా పెట్టుకొని గుడి సైడ్ అయితే వెళ్తున్నాము. అయితే పిల్లలకి ఫ్యూ మంత్స్ బ్యాక్ ఏంటంటే వైరల్ ఫీవర్స్ అటాక్ అయినాయి. ఒక్కటి కాదు రెండు మూడు, chicken గున్యా, టైఫాయిడ్, ప్లేట్లెట్స్ డౌన్ అయినాయి, ఇంకా చాలా ఫీవర్స్ వచ్చినాయి. పిల్లలు ఇద్దరు సివియర్ స్టేజ్కి వెళ్ళిండ్రు, హాస్పిటల్లో అడ్మిట్ అయినరు. ఇద్దరికి ఒకటేసారి రావడము, సెలైన్స్ ఎక్కడము, ఇంకా అవన్నీ తలుచుకుంటేనే ఇప్పటికి కూడా భయమేస్తుంది. అట్లా మా పాప అయితే ఇంకా అసలు నడవలేకపోయింది, నడుస్తూ నడుస్తూ పడిపోయింది, అంత స్టేజ్లో ఉండే. ఇంకా అప్పుడైతే ఇక మనం బాధలో ఉన్నామంటే మనకి ఫేవరెట్ గాడ్నే కదా ఫస్ట్ మొక్కునేది. ఇంకా శివుడికి అయితే మొక్కుకున్నాము, ఇంకా వస్తాము అని ఇట్లా ముడుపు కట్టినాము ఇద్దరి పేరు మీద. ఇంకా తర్వాత కోడని కూడా కట్టేస్తామని అయితే మొక్కుకున్నాము. ఇంకా ఆ మొక్కే ఇంకా కొంచెం లేట్ అయింది, ఒక సిక్స్ మంత్స్ అట్లా అవుతుంది అంతే, కానీ లేట్ అయింది. ఇంకా ఆ మొక్క అయితే తీర్చుకోవాలి కదా వాళ్ళు మంచిగా అయిన తర్వాత. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు వచ్చినాము. ఇంకా ఏంటంటే ముడుపును కోడె కట్టేయాలి, ఈ రెండు మొక్కులు అయితే తీర్చుకోవాలి. అయితే నార్మల్గా వెళ్ళే వాళ్ళకైతే ఒక లైన్ ఉంటుంది, కోడె వాళ్ళకి ఇంకొక లైన్ ఉంటుంది అనమాట. ఇంకా కోడలు కట్టుడు కాబట్టి ఇంకా వేరే లైన్లోకి అయితే వెళ్తున్నాము. ఆ లైన్ నుంచి అయితే మనకి తొందరగానే దర్శనం అవుతుంది, వేరే రూట్ ఉంటుంది అనమాట. ఇంకా కోడె టికెట్ తీసుకొని కోడె లైన్కి అయితే వెళ్ళినాము. ఇంకా మనకు ఒక లడ్డు కూడా ఇస్తారు, ఒక్క కోడకి ఒక లడ్డు ఇస్తారు అన్నమాట. మేము రెండు కోడలు కడుతున్నాం కాబట్టి రెండు లడ్డులు అయితే ఇచ్చినారు. ఇంక ఇదే లైన్ తొందరగానే అయిపోయింది దర్శనం. అసలు ఎక్కువ రిస్క్, మంది ఉన్నారు జనాలు లోపల చాలా మంది ఉన్నారు, కానీ దర్శనం అయితే లేట్ అనిపించలేదు. ఇంకా కోడ లైన్ కాబట్టి తొందరగానే వెళ్ళినట్టుగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే టికెట్స్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళినాము. ఇంకా గుడి ప్రాంగణంలోకి అయితే వచ్చినాము కోడని తీసుకోవడానికి. పిల్లలకి ఇంకొక కోడని ఇచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయాలన్నమాట. ఇంకా మా బాబు డేర్గానే పట్టుకున్నాడు, ప్రదక్షిణ చేస్తున్నాడు కానీ కోడని పట్టుకొని. ఇంకా మా పాప అయితే భయపడిపోయింది. ఇంకా మా మామయ్య అయితే ఉన్నాడు పాపతో. ఏంటంటే చాలా కోడలు ఉండేసరికి ఇంకా భయపడుతుంది, కానీ ఎన్ని ఆవులున్నా ఎన్ని కోడలు ఉన్నా కూడా ఒక్కటి కూడా ఒకరికి హాని చేయవు, అదే మహాత్యము. చాలా ఉన్నాయి కానీ దగ్గరకు వస్తున్నాయి కానీ ఏమనవు, జస్ట్ మనం భయపడతాం అంతే ఎక్కువ ఉన్నాయని. ఇంకా చెరొక కోడ పట్టుకొని అయితే ప్రదక్షిణ చేస్తున్నారు.
అయితే వాటికి హాని చేయనంత వరకు మనం ఏమనవు. వాటికి బియ్యం పెట్టడం అట్లా పెడితే డైజెషన్ ప్రాబ్లం అయ్యి అట్లా కొంచెం ఒక్కొక్కసారి అట్లా కోడలు అనేటివి ప్రాబ్లం చేస్తాయి కానీ లేకపోతే ఏమనవు. నార్మల్గా మన ఇళ్ళ దగ్గర తిరిగే ఆవులైనా సరే. ఇంకా ఇద్దరైతే ప్రదక్షిణ చేసి ఇంకా అక్కడ ఒకటి రాయి ఉంటుంది, అక్కడ కోడని కట్టేసేయాలి. అది ఎవరు మొక్కినారో, ఎవరి పేరు మీద మొక్కినారో వాళ్ళే కట్టాలన్నమాట. ఇంకా మా బాబు పాప అయితే అక్కడ కట్టినారు. ఇంకా వాళ్ళది ఒక మొక్క అయితే తీరిందన్నమాట. ఆలయ ప్రాంగణం చూసారా, కోడళ్ళతోని సాంగ్స్తోని ఓం అనే రీసౌండ్ మన చెవులకు వినిపిస్తూ ఎంత ఫీల్ వస్తుందో తెలుసా. ఆ ఫీల్ అనేది వేములవాడ రాజన్న templeకి వెళ్తేనే వస్తుంది. గూస్ బాంబ్స్ మూమెంట్ అనమాట. ఇంకా దక్షిణ కాశీగా ఫేమస్ అయిన వేములవాడరాజన్న temple మన తెలంగాణలో ఉండడం చాలా సంతోషదగ్గ విషయం. ఇంకేంటంటే తెలంగాణలోకి వేములవాడరాజన్న temple అనేది గుడి కాదు, ఎమోషన్ ప్రతి ఒక్కరికి. నిజంగా కష్టం వచ్చినా, హ్యాపీ వచ్చినా, ఆపద వచ్చినా, సంపద వచ్చినా, ఏది వచ్చినా మొక్కుంటారు. మొక్కు తీర్చుకోవడానికి అయితే ఫస్ట్ ఇక్కడికే వచ్చేస్తారు. ఇంకా ప్రతి మొక్కు తీర్చుకోవడానికి. ఇంకేంటంటే పిల్లలు పుట్టాలన్నా, పుట్టిన వాళ్ళకి పుట్టెంటికలు తీయాలన్నా, చెవులు కుట్టియాలన్నా, మనకి హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా, ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న రాజన్నకైతే మొక్కుతారు. ఇంకా ఖచ్చితంగా ఆ దేవుడు అనేది ఆ ప్రాబ్లం నుంచి మనల్ని బయట పడేస్తాడు. ఇంకా ఆ మొక్కు అనేది తీర్చుకోవడానికి వస్తారు. అందుకోసమే ఇక్కడ ఎప్పుడు జనాలు ఉంటారు అన్నమాట. ఇప్పుడు అప్పుడు అని కాదు, ఈ రోజు ఆ రోజు అని కాదు, ప్రతిరోజు జనాలు ఉంటారు. నిజంగా అంత పవర్ఫుల్ గాడ్ అన్నమాట వేములవాడరాజన్న దేవుడు అనేది. ఇంకా ఫైనల్గా దర్శనం అయితే మంచిగా జరిగింది. దాదాపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఆ శివుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాము. వేములవాడ రాజన్నని అయితే దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది. నేనైతే ముందుకు వెళ్ళి మళ్ళీ వెనకాలకి వచ్చి దర్శనం చేసుకున్నాను. చాలా బాగా జరిగింది. చాలా మంది ఉన్నారు కానీ దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది. ఇంకా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బయటికి అయితే వచ్చినాము. కాసేపు అయితే కూర్చున్నాము గుడిలో. ఇంకా కూర్చొని అయితే బయటికి వెళ్తున్నాము ఇంకా ప్రసాదం అట్లా తీసుకోవడానికి. చూసారు కదా, గుడి మొత్తము కోడలతోని భక్తులతోని బిజీ బిజీగా ఉంది. ఇంకా ఫైనల్గా అయితే లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నాను. జెంట్స్ దాంట్లో చాలామంది ఉండే, ఇంకో అందుకోసమే నేనైతే వెళ్ళి లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నాను. ఇంకేంటంటే పులిహోర కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ నో స్టాక్ అని అయితే ఉండే, ఇంకా పులిహోర అయితే లేదు. లడ్డు అయితే తీసుకొని ఇంకా ఎగ్జిట్ నుండి అయితే బయటికి వచ్చేసినాము. ఇక్కడ శివయ్య విగ్రహం దగ్గర చాలా ఫొటోస్ అయితే దిగి ఇంకా గుడి బయటికి అయితే వచ్చేసినాము. ఇంకా పిల్లలకి అప్పటికి సెవెన్ థర్టీ అట్లా అవుతున్నట్టుంది. ఇంకా వాళ్ళకి మార్నింగే లేచినారు కదా త్రీ ఓ క్లాక్ అట్లా, ఇంకా ఆకలేస్తుంది అయితే ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే తినిపించడానికి అయితే వెళ్తున్నాము.
ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు టిఫిన్ తినేసినారు. పిల్లలే కాదు మేము కూడా తినేసినాము. ఎందుకంటే ఇటు నుంచే బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి వెకేట్ చేద్దాం అనుకుంటున్నాము తొందరగానే. ఎందుకంటే కొండగట్టుకు కూడా వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఏం ఫిక్స్ కాలేదు, ఇంకా ఇక్కడే మొక్కుంది, ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా ఎట్లాగో రూట్లోనే ఉంటుంది కదా, ప్రతిసారి ఇక్కడికి వచ్చిన తర్వాత కొండగట్టుకు అయితే కంపల్సరీగా వెళ్తాము. చాలా ఎండ ఉందని కొంచెం ఆలోచించినాము. కాకపోతే మా జస్టు చేయబట్టి అయితే వెళ్తున్నాము. వాడికి ఫేవరెట్ గాడ్ హనుమాన్, కంపల్సరీగా వెళ్ళాలి వెళ్ళాలి అన్నాడు. ఇంకా వాడి కోసం అని అయితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫిక్స్ అయిపోయి వెళ్తున్నాము. ఇంకా పోచమ్మ టెంపుల్కి అయితే వచ్చినాము. చాలా లైన్ ఉంది, నేనైతే ఎప్పుడు చూడలేదు ఇంత లైను. సండే అని అట, సండే చాలామంది ఉంటారంట. ఇంకా చాలామంది బోనాలు సమర్పిస్తున్నారు అమ్మవారికి, ఇంకా మొక్కులు చెల్లిస్తున్నారు, చాలామంది ఉండే. ఇంకా అక్కడ ఒక వన్ అవర్ దాకా అయింది. తర్వాత దర్శనం చేసుకొని అయితే భీమేశ్వర ఆలయంకి అయితే వచ్చినాము. ఈ టెంపుల్కి అయితే కంపల్సరీగా వెళ్తారు కదా అందరూ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది భీమేశ్వర ఆలయంలో. అందరు కంపల్సరీ ఇక్కడికి వచ్చి శివలింగాన్ని దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే చుట్టూ గుడి చుట్టూ పరిసరాలు అంతా బాగుంటుంది, ప్రశాంతంగా ఉండి. ఇంకా అన్ని గుళ్ళని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చాలా మంది రిలాక్స్ అయిపోతారు. మేము కూడా కూర్చున్నాము ఒక హాఫ్ అన్ అవర్. ఫస్ట్ అయితే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి శివలింగాన్ని అయితే దర్శనం చేసుకున్నాము. శివలింగం అయితే అద్భుతంగా ఉంటుంది, చాలా పెద్దగా ఉండి చాలా బాగుంటుంది. ఇంకా లింగాన్ని దర్శనం చేసుకొని ఇంకా కృష్ణుని గుడి కూడా ఉంటుంది, కృష్ణుని కూడా దర్శనం చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చున్నాము. చూసారు కదా లింగం ఎంత అద్భుతంగా ఉందో భీమేశ్వర ఆలయంలో. లోపల చాలా పూజలు జరుగుతున్నట్టున్నాయి. శివలింగాన్ని దర్శనం చేసుకొని ఇంకా రూమ్కి అయితే బయలుదేరినాము. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ కొండగట్టుకు వెళ్తాము, అక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటాము. ఆ వీడియో అనేది నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.